Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎగ్జాక్ట్గా ఒక 20 రోజుల క్రితం ఈ ఉచితాల పర్యవసానం అన్న దగ్గర, అలాగే ఆర్టీసీ ఫ్రీ అన్న దగ్గరే ఆటో వాళ్ళకి ఎందుకు కోపాలు వచ్చేస్తాయి, ఎందుకని నిరసన తెలియజేస్తారు అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు ఇప్పుడు అని చెప్పి ఒక ఆర్టికల్ చేశాను. సో దాని మీద చాలామంది స్పందించారు, పాజిటివ్గానే స్పందించారు, నెగిటివ్గానే స్పందించారు. అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేయింది, ఇంక్లూడింగ్ మీ, చాలామంది ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే ఆ రోజు చెప్పినటువంటి ఒక చిన్న పాయింట్ ఈరోజు వాస్తవం అవ్వబోతోంది అని. ఎస్, కూటమి ప్రభుత్వం సంక్షేమంలో చేసుకున్నటువంటి సెలబ్రేషన్ సూపర్ 6 సూపర్ హిట్ అని అనంతపురంలో చేసిన సభ ప్రజల ఆమోదం పొందింది, ప్రజల విజయానికి తార్కాణంగా నిలిచింది. ఎందుకంటే ప్రజలే చెప్పినటువంటిది, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి న్యాయం జరిగింది అని చెప్పి నిన్న విజయోత్సవ సభ జరిగింది అది సూపర్ 6కి సంబంధించి. అయితే ఇక ఈ నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు, ఈ ఆటోలకు సంబంధించినటువంటి దాన్ని మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఎక్స్పెక్ట్ చేయలే, ఆడవాళ్ళకి మీరు బస్సు ఇచ్చేశారు, మా పొట్టగొట్టారు అని చెప్పి ఆటో వాళ్ళు కొన్ని చోట్ల కొంతమంది మాట్లాడారు, తెలంగాణలో మాట్లాడారు. మరి వాళ్ళు ఇప్పుడు అక్కడ ఏం మాట్లాడడం లేదు. పైగా అక్కడ ఏం చెప్తున్నారు, తెలంగాణలో చిత్ర విచిత్రంగా ఉంది. ఒరే బాబు, మీరు ఊళ్ళ నుంచి హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ ఆటోలు నడపడానికి లేదంటే ఇంకో దానికో మీరు ఇక్కడికి రావద్దు, మీరు మీ ఊళ్ళోనే నడుపుకోండి, ఇక్కడ మా పొట్ట కొడుతున్నారు అంటూ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మొన్న మధ్యన ఒక మీటింగ్లో మాట్లాడుతూ కామెంట్ చేశారు. అలా తయారైపోయింది. సో ఇక్కడ ఎవరి పని ఏది ఆగలేదు, మహిళలకి మాత్రమే ఫ్రీ ఇచ్చేన్నారు తప్ప అందులో మహిళలు ఎంతమంది ఆర్టీసీ బస్సు ఎక్కుతున్నారు, ఎంతమంది ఆటోలు ఎక్కుతున్నారు అనేది ఇంకా లెక్కలు వెళ్తూనే ఉంటాయి. ఇది ఎక్కడ ఆగలేదు. మేబీ కొంత డ్యామేజ్ అనేది అటు ఇటు కూడా ఉంటుంది కొలాటరల్గా, ఎందుకంటే ఆర్టీసీకి నష్టం ఉంది, ఆటో వాళ్ళకి నష్టం ఉంది. కానీ మహిళలు బాగుపడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయి, ఆర్థిక పరిపుష్టి పెరుగుతోంది కాస్త అనేది మంచి పరిణామం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం నిజంగానే షాకింగ్. చాలామంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆటో వాళ్ళు ఈసారి ఇక నిరసనకు దిగుతారు, వినతి పత్రాలు ఇవ్వడాలు ఇవేం లేవు, ఇక మొత్తం ముందుకంతా వెళ్ళి గొడవ చేయడమే, ప్రభుత్వాన్ని మాకేదో ఒకటి చూపిస్తారా చూపించరా అనేటువంటి దాని మీద గొడవ పెట్టుకోవడమే అనేటువంటి దాని మీద చాలామంది కాస్త విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే చాలా సైలెంట్గా అసలు ఇది వస్తుంది లేదు అనేటువంటి ఒక పాయింట్లో ఎస్, దసరా కానుక ఆటో సోదరులకి దసరా కానుక ఇస్తున్నాము, 15,000 రూపాయలు ఆటో మిత్ర అని చెప్పి ప్రభుత్వం ప్రకటించేసింది ఆల్మోస్ట్ దీనికి సంబంధించి. సో ఆటో డ్రైవర్లకు సాయం చేయాలని మంత్రులే కాదు, ఆటో డ్రైవర్లు అడిగారు, ఎమ్మెల్యేలు అడిగారు, ప్రజలు అడుగుతున్నారు, అయ్యా ఆటో వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది, మరి వీళ్ళకి కూడా ఏదో చూడాలి కదా అని చెప్పి అనేసరికి నిర్ణయం తీసుకున్నారు. దసరా నుంచి వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ మెయింటెనెన్స్కి సంబంధించి. అదే రోజు దసరా పండగ రోజునే వాళ్ళకి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దానికి తగ్గట్టుగానే ప్రతి చోట ఎన్రోల్మెంట్ అనేది ఉంటుంది పథకం అమలుకి సంబంధించి. ఆటోలు ఎన్ని ఉన్నాయి, ఆటో ఓనర్లు ఎవరు, ఆటో డ్రైవర్లు ఎవరు, నిజంగా అంటే లీజుకు తీసుకుని నడిపేటువంటి వాళ్ళు. ఆటో ఓనర్ ఒకడు ఉంటాడు, కావాలని పెట్టుబడి పెట్టాడు, పెట్టుబడి పెట్టి ఇది ఇక్కడే ఉంది ఒక చిన్నపాటి క్లారిటీ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఇవ్వాలి. ఆటో నడిపే వాళ్ళకి ఇస్తున్నారా, లేదు ఆటో కొన్న వాళ్ళకి ఇస్తున్నారా అనేటువంటిదే ఇక్కడ ప్రధానంగా. ఎందుకంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళు లాభం కోసం అని చెప్పి ఆ ఆటోలు కొన్నారు, వ్యాపారంలో పెట్టారు. కానీ ఆటో డ్రైవర్లు వాళ్ళ దైనందిన జీవితాన్ని గడపడానికి వాళ్ళకి అదే ఉపాధి కాబట్టి ఈ ఉపాధి ఎవరైతే ఉన్నారో కార్మికులు వాళ్ళ కోసం ఇది ఇస్తున్నారా పథకం, ఆర్ఎల్స్ ఓనర్ల కోసం ఇస్తున్నారా, ఇది ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. దీనికి సంబంధించిన సమగ్ర డీటెయిల్స్ కూడా తీసుకోవాలి. అప్పుడు నిజంగా ఆటో డ్రైవర్లు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ సంవత్సరానికి 15,000 రూపాయల కింద ఇస్తే కాస్త వాళ్ళకు కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. అట్ the same time ఎలాగో వాళ్ళ ఇంట్లో ఖర్చు తగ్గింది, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఆడపిల్లలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా వెళ్తున్నారు కాబట్టి ఆటో అన్నలకి వాళ్ళకి టికెట్ల కోసం డబ్బులు ఇవ్వాల్సినటువంటి పని అయితే వాళ్ళకి తగ్గింది. అవి చక్కగా చిన్నపాటి సేవింగ్స్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో ఇలాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఉంది కాబట్టి ఆటో డ్రైవర్లకి నిజంగానే పండగ అనేది ముందుగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో కూటమి జోరు మాత్రం తగ్గడం లేదు. ఎవరు ఎంత మీదపడి తొక్కాలనుకున్నా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నా, అబద్ధ ప్రచారాలు చేస్తున్నా, సంక్షేమానికి మేము ఇచ్చినటువంటి హామీ, అభివృద్ధికి మేము ఇచ్చినటువంటి భరోసా రెండింటిని మేము పూర్తి చేసి తీరతామని చెప్తూ ప్రతిసారి కూడా సర్ప్రైజ్ చేస్తూ పథకాల్ని ముందుకు తీసుకెళ్తోంది. ఎస్, పథకాల మీద తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు పెన్షన్లో ఎంతమందికి కోసేశారు, లేదంటే వితంతు పెన్షన్లో ఎంతమందికి కోసారు, వికలాంగుల పెన్షన్లు ఎన్ని కోసేశారు, ఇది అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి వాస్తవాలతో సైతం ఒక్కొక్కటిగా బయటపెడుతోంది. వీళ్ళు చేసేటువంటి తప్పులు గతంలో ఏం చేశారు, ఆ తప్పులన్నింటినీ కూడా క్లియర్ చేసి ఈరోజు మేము ఆ పథకాలు అమలు చేస్తున్నాం అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటూ ముందుకెళ్తోంది. ఈ జోరు మాత్రం తగ్గలేదు. బట్ ఆర్థికంగా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా, కేవలం అప్పులు మాత్రమే చేస్తే సరిపోదు. అదే చేస్తే కనుక ఇచ్చినటువంటి టైం అయిపోయి ఇక అప్పుల మీదే నడిపిస్తాము, రాష్ట్రానికి ఆదాయం చూపించము అంటే ఈసారి ఆందోళన కాస్త ముందుగానే మొదలవుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.